Hi, hello, welcome back to Saiamrutha collections అండి. మళ్ళీ మీ ముందు వేర్ లాంగ్ ఫ్రాక్స్ వచ్చేసాయి. మీకు యోక్ పార్ట్ అంతా ఇలా సిల్వర్ కలర్తో మీకు సీక్వెన్స్ వర్క్ వచ్చేస్తుంది. అండ్ మీకు అక్కడక్కడ కుందన్స్ లా వచ్చేస్తాయి. హెవీగా కనిపిస్తుందండి యోక్ పార్ట్ అంతా. అండ్ అలానే కింద వచ్చేసి మీకు క్రష్ వచ్చేస్తుంది. మెటీరియల్ లైట్గా క్రష్ అండ్ షైనీ వస్తుంది. విత్ గోల్డ్ కలర్ ప్రింట్ వచ్చేస్తుందండి. చాలా చాలా హెవీగా ఉంటుంది. అండ్ గేరా కూడా చాలా హెవీగా కనిపిస్తుంది. ఇదంతా పార్టీ వేర్ కలెక్షన్ అండి. లాంగ్ ఫ్రాక్ ఇది వచ్చేసి అండ్ విత్ చున్నీతో అవైలబుల్గా ఉంది. మీకు వచ్చేసి నెట్టెడ్ చున్నీ వస్తుంది. పెసర్ గ్రీన్ కలర్లో చున్నీ వస్తుంది. విత్ చమ్కీ వర్క్ వచ్చేస్తాయండి ఇదంతా. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి, long frock, party wear long frock cost వచ్చేసి మీకు 1800కి అవైలబుల్. మీకు బ్లాక్ అండ్ యాష్ కలర్ కాంబినేషన్లో వచ్చేసిందండి. ఇదంతా సిల్వర్ కలర్తో మీకు ఇలా ప్రింట్లో వస్తుంది. అండ్ మీకు అక్కడక్కడ కుందన్స్ లాగా వర్క్ వస్తుంది. And ash colour and black colour కాంబినేషన్లో గోల్డ్ కలర్ మీకు మైకా ప్రింట్లో వచ్చేస్తుంది. ఫుల్ పార్టీ వేర్ ఫ్రాక్ అండి. ఫుల్ గేరా కూడా వచ్చేస్తుంది. ఫుల్ గేరా ఉంటుందండి. చున్నీ వచ్చేసి మీకు బ్లాక్ కలర్ చున్నీ విత్ సీక్వెన్స్తో వచ్చేసింది. అండ్ మీకు ఫోర్ సైడ్స్ లేస్లా వచ్చేస్తుంది. జస్ట్ 1800కి అవైలబుల్గా ఉందండి ఈ పార్టీ వేర్ లాంగ్ ఫ్రాక్ వచ్చేసి. And maroon and silver colour కాంబినేషన్లో గోల్డ్ కలర్ కుందన్స్తో వర్క్ వచ్చేసింది. అండ్ మీకు వచ్చేసి టూ షేడ్స్లో వచ్చేస్తుందండి. లైట్ పింక్ కలర్ అండ్ ఇక్కడ వచ్చేసి డార్క్ మజంతా పింక్ కలర్ వచ్చేస్తుంది. మీకు ఇదంతా మీకు మైకా ప్రింట్ వస్తుందండి. Silver colour with gold colour మిక్స్లో వస్తుంది. అండ్ మీకు వచ్చేసి can can అవైలబుల్గా ఉంది. అండ్ లైనింగ్ కూడా అవైలబుల్గా ఉందండి. చాలా లాంగ్ అండ్ గేరా కూడా చాలా హెవీగా కనిపిస్తుంది మీకు వచ్చేసి. ఇది వచ్చేసి మీకు వెడ్డింగ్ కలెక్షన్లో యూస్ చేసుకోవచ్చు, పార్టీ వేర్కి యూస్ చేసుకోవచ్చు. అండ్ చున్నీ వచ్చేసి మీకు నెట్టెడ్ చున్నీ వస్తుంది విత్ మజంతా పింక్ కలర్. మీకు లేస్ కూడా వచ్చేస్తుందండి. ఫోర్ సైడ్స్ వచ్చేసి గోల్డ్ కలర్ లేస్ వస్తుంది. జస్ట్ ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చేసి మీకు 1800కి. Hi, hello, welcome back to Saiamrutha collections అండి. మళ్ళీ మేము ముందుకు వచ్చేసాము. 3 పీస్ సెట్స్ అండి. ఇవి వచ్చేసి మీకు వచ్చేసి ఎల్ సైజులో అవైలబుల్గా ఉంది. బ్లాక్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఫ్లోరల్ డిజైన్ వచ్చేసిందండి. మొత్తం వచ్చేసి మీకు నెక్ ప్యాటర్న్ అంతా వర్క్ వచ్చేస్తుంది. Thread work and sequence work వస్తుంది మిర్రర్స్తో. అండ్ మీకు వచ్చేసి బాటమ్ పార్ట్ వచ్చేసి స్ట్రైట్ కట్ ప్యాంట్స్ అండి. అండ్ 3/4 హ్యాండ్స్ వచ్చేసాయి. ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ విత్ లైనింగ్ కూడా అవైలబుల్గా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు హ్యాండ్స్ కూడా పైపింగ్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ వచ్చేసాయి. అండ్ బాటమ్ వచ్చేసి మీకు స్ట్రైట్ కట్ బాటమ్ వచ్చేస్తుంది. స్ట్రైట్ ప్యాంట్ లాగా వస్తుందండి ఇది వచ్చేసి.
అండ్ బోటమ్ కూడా మీకు ఇక్కడ పట్టీలా వచ్చేస్తుంది విత్ లేస్తో. అండ్ చున్నీ వచ్చేసి మీకు navy blue colour chunni with crochet work వచ్చేస్తుంది. అవైలబుల్గా ఉన్నాయండి. మీకు కానీ నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ చేసేసి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ 3 పీస్ సెట్ వచ్చేసి ఇది వచ్చేసి పికాక్ బ్లూ కలర్లో వచ్చేసింది. అండ్ యోక్ పార్ట్ అంతా మీకు ఇలా డిఫరెంట్గా వచ్చేసిందండి, నెక్ డిజైన్ వచ్చేసి. అండ్ ఇదంతా సీక్వెన్స్తో ఫుల్గా వర్క్ వచ్చేస్తుంది. డీసెంట్ లుక్ వచ్చేసిందండి. హ్యాండ్స్ వచ్చేసి మీకు 3/4 హ్యాండ్స్ వచ్చేస్తాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు లేస్లా వచ్చేస్తుంది, ఫుల్ వర్క్ వచ్చేస్తుంది హ్యాండ్స్ కూడా. అండ్ మీకు వచ్చేసి డౌన్ పార్ట్ అంతా హెవీగా వచ్చేస్తుందండి విత్ చమ్కీ వర్క్తో. అండ్ చున్నీ కూడా చాలా వర్క్ వచ్చేసింది, 4 సైడ్స్ వర్క్. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు ఇలా అక్కడక్కడ మీకు వర్క్ దగ్గర దగ్గరికి వచ్చేసిందండి. చాలా బాగుంది, చాలా డీసెంట్గా కూడా కనిపిస్తుంది. అండ్ మీకు వచ్చేసి కింద ప్లాజో ప్యాంట్ వస్తుంది, సెమీ ప్లాజో వచ్చేస్తుంది. అండ్ ప్యాంట్కి కూడా మీకు ఇలా వర్క్. నెక్స్ట్ వచ్చేసి 3 పీస్ సెట్ XXL సైజులో అవైలబుల్గా ఉందండి. ఇది వచ్చేసి యాష్ కలర్ వీ నెక్తో వచ్చేసింది. నెక్ పార్ట్ అంతా మీకు ఫుల్గా వర్క్ వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. యాష్ కలర్కి వచ్చేసి మీకు డిజిటల్ డిజైన్ వచ్చేసింది విత్ గోల్డ్ కలర్ ఫినిషింగ్లో వచ్చేసింది. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు డౌన్ పార్ట్ కూడా వర్క్ వచ్చేస్తుందండి ఫుల్గా. అండ్ వచ్చేసి స్ట్రైట్ కట్ వచ్చేస్తుంది మీకు వచ్చేసి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వచ్చేస్తాయి. అండ్ మీకు చున్నీ వచ్చేసి యాష్ కలర్ పైన సేమ్ మీకు ఏదైతే టాప్లో ఉందో వర్క్ సేమ్ వర్క్ వస్తుంది. అక్కడక్కడ బుటీస్లా వచ్చేస్తాయి. చున్నీ కూడా పెద్దగా వస్తుందండి. అలానే మీకు వచ్చేసి స్ట్రైట్ ప్యాంట్ వచ్చేస్తుంది. స్ట్రైట్ కట్లో యాష్ కలర్లో వస్తుంది. క్లాత్ కూడా చాలా షైనీగా స్మూత్గా ఉందండి. జస్ట్ 1299కి అవైలబుల్గా ఉన్నాయి వచ్చేసి. మీకు కానీ నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ చేసేసి. నెక్స్ట్ 3 పీస్ సెట్ వచ్చేసి ప్యూర్ కాటన్లో అండి. ఎల్ సైజ్లో అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి రెడ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో విత్ మిర్రర్ వర్క్ వచ్చేసింది. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు బాల్స్ డిజైన్ కూడా వచ్చేస్తుంది. అండ్ ప్యూర్ కాటన్లో స్ట్రైట్ కట్లో వచ్చేసింది. ఇది వచ్చి మీకు బోటం వచ్చేసి మెరూన్ కలర్ బాటమ్ వచ్చేసింది విత్ స్ట్రైట్ ప్యాంట్ అండి. ఇది వచ్చేసి కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. ప్యూర్ కాటన్లో వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి మీకు red colour and blue colour కాంబినేషన్లో చున్నీ, పెద్ద చున్నీ వచ్చేసిందండి. చాలా బాగుంది, కాటన్లో వచ్చేసింది. జస్ట్ ఈ టాప్ కాస్ట్ వచ్చేసి మీకు ఈ 3 పీస్ సెట్ కాస్ట్ వచ్చేసి మీకు 1100కి అవైలబుల్గా ఉందండి. మీకు కానీ నచ్చినట్టయితే స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ చేసేసి. నెక్స్ట్ 3 పీస్ సెట్ వచ్చేసి XXL సైజ్లో అవైలబుల్గా ఉందండి మీకు వచ్చేసి. అండ్ యోక్ పార్ట్ అంతా వీ నెక్ వచ్చేస్తుంది. అండ్ మీకు వచ్చేసి light cream colour and brown షేడ్లో వచ్చేస్తుందండి. 3/4 హ్యాండ్స్ వచ్చేస్తాయి. స్ట్రైట్ కట్ ఉంది. ఇది వచ్చేసి మస్లిన్ ఫ్యాబ్రిక్లో అవైలబుల్గా ఉంది. మీకు బాటమ్ వచ్చేసి గోల్డ్ కలర్ బాటమ్ వస్తుంది. లైట్ క్రీమ్ కలర్ షేడ్లో వచ్చేసింది మీకు.
ఇలా వచ్చేస్తుంది. చున్నీ వచ్చేసి మీకు చాలా పెద్దగా వస్తుందండి చున్నీ. ఇక్కడ లేస్ కూడా వచ్చేస్తుంది. అండ్ ఈ 3 పీస్ సెట్ కాస్ట్ వచ్చేసి మీకు 1199కి అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ 3 పీస్ సెట్ వచ్చేసి మీకు ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉందండి. ఇది వచ్చేసి బ్రౌన్ కలర్లో ఉంది. బ్రౌన్ కలర్లో అవైలబుల్గా ఉంది. రెడ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో గోల్డ్ కలర్ ప్రింట్లో వచ్చేసింది. అండ్ మీకు వచ్చేసి స్ట్రైట్ కట్ అండి. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. విత్ లైనింగ్తో వచ్చేసింది. అండ్ మీకు బోటం వచ్చేసి ఇలా స్ట్రైట్ లైన్స్ వస్తుంది. సేమ్ కలర్ వచ్చేసి చాలా బాగుందండి. డిఫరెంట్గా కనిపిస్తుంది కలర్ కాంబినేషన్ వచ్చేసి. అండ్ చున్నీ కూడా మీకు వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. చున్నీ బాటమ్ కాంబినేషన్లోనే వచ్చి 3 పీస్ సెట్ కాస్ట్ వచ్చేసి మీకు 1100కి అవైలబుల్. నెక్స్ట్ 3 పీస్ సెట్ వచ్చేసి ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉందండి. ఎల్లో అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో మీకు వచ్చేసి యోక్ పార్ట్ అంతా మిర్రర్స్తో వర్క్ అండ్ ఫ్యాబ్రిక్లో ఉందండి. స్ట్రైట్ కట్ వచ్చేస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసి మీకు ప్లెయిన్ బాటమ్ వచ్చేస్తుంది. లైట్ బ్రౌన్ షేడ్లో వచ్చేసింది. ఇక్కడ మీకు లెగ్ డౌన్ పార్ట్ వచ్చేసి మీకు ఇట్లా లేస్లా వచ్చేస్తుంది, కోటాపత్తి లేస్. అండ్ చున్నీకి కూడా కోటాపత్తి లేస్ విత్ మస్టర్డ్ ఎల్లో కలర్లో వచ్చేసిందండి. ఇది వచ్చేసి లైట్ బ్రౌన్ అండ్ మస్టర్డ్ కలర్లో వచ్చేసింది. మీకు ఈ 3 పీస్ సెట్ కాస్ట్ వచ్చేసి 999కి అవైలబుల్గా ఉందండి. నెక్స్ట్ 2 పీస్ సెట్ వచ్చేసి ఎం సైజ్లో అవైలబుల్గా ఉందండి. యోక్ పార్ట్ అంతా మీకు ఇలా వీ నెక్ వచ్చేసింది. అండ్ ఇక్కడ వచ్చేసి డిఫరెంట్గా ఇలా వచ్చేసిందండి. షేప్ వచ్చేసి మీకు ఇలా వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి థ్రెడ్స్ ఇచ్చేసారు హ్యాంగింగ్స్ టైట్ చేసుకోవడానికి. అండ్ ఇది వచ్చేసి అంబ్రిల్లా ప్యాటర్న్ అండి. మీకు ఇది వచ్చేసి ఫుల్ గేరా వచ్చేస్తుంది. ఫుల్ అంబ్రిల్లా ప్యాటర్న్లో వచ్చేసింది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వచ్చేస్తాయి. చాలా చాలా బాగుందండి. డిఫరెంట్ మోడల్ వచ్చేసింది. అండ్ దీనికి వచ్చేసి చున్నీ కూడా అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి పికాక్ బ్లూ కలర్లో వచ్చేసింది చున్నీ వచ్చేసి. చున్నీ కూడా హ్యాంగింగ్స్ వచ్చేసాయండి. చాలా చాలా బాగుంది చున్నీ. అండ్ ఈ టాప్ కూడా డిఫరెంట్గా వచ్చేసింది. ఈ 2 పీస్ సెట్ కాస్ట్ వచ్చేసి మీకు 999కి అవైలబుల్గా ఉందండి. మీకు కానీ నచ్చినట్టయితే స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ చేసి. అలానే మా కలెక్షన్ నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.